యిర్మీయా గ్రంథం 51:20లో ఒక మాట చూడండి. ఆయన చేతిలో మనం ఎలా ఉన్నామో. నీవు నాకు ఎలాంటి వాడువు? గండ్ర గొడ్డలి వంటి వాడు. దేవుని చేతిలో మనం ఎలా ఉన్నాం? అర్థమైందా? ఏం గొడ్డలే? ఓన్లీ పనికి పని గొడ్డలు కాదు, గండ్ర గొడ్డలతో సమానం మనం. దేవుడు దేంతో పోలుస్తున్నాడో చూడండి నిన్ను. గండ్ర గొడ్డలు అంటే ఏంటో తెలుసా? చూసుండ్రు అసలు దాని మొఖం కూడా మేము ఎరుగుతామా అంటారా? ఏమండి, ఏమో గొడ్లంటే చూసిన వాళ్ళు ఆ గొడ్లనో ఆ గొడ్లో ఈ గొడ్లో చూసి ఇదేం గొడ్లయా అంటారా? గండ్రి గొడ్లు అంటే నిత్యము పొదునుతో ఉన్న గొడ్డలి. ఏం గొడ్డలి? నిత్యం ఎట్లుంటుంది? ఏం జంకదో. అక్కడ రాయబడింది ఏమంటారంటే, దీన్ని బట్టి దేవుడు ఏం చెప్పాడంటే యెషయా గ్రంథం 41:15లో చూస్తే ఈ గొడ్లకు సంబంధించి అక్కడ మాట్లాడతాడు చూడండి. కక్కులు పెట్టబడిన పదును గల, చూడండి చూడండి, కక్కులు పెట్టగలిగిన పొదును గల, వా ఏం గొడ్లది? పొదును గల, పొదును గల, ఎప్పటికి పొదునే ఉంటుంది, ఏం జంకదో, అయ్యడివే ఆమె తెగిపోవడమే. అలా పనికి మన గొడ్లు అప్పటికప్పటికి ఎత్తుకుపోయి నూరి అది నరికి నరికి తెగక. ఈ గొడ్లు దేనికి సాదృశ్యంగా చెప్తున్నాడు తెలుసా? నువ్వే దానినైనా నరకగలవో, ఇది పట్టుకో. ఏ దాన్నైనా, అది ఎలాంటిదైనా, అది ఎలాంటి మూర్ఖులైనా, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా, నీ మాట గండ్ర గొడ్డ వలె ఉండాలి. వేస్తే మాట కది ఏమైపోవాలా? ఏమైపోవాలా? తెగిపోవాలా. నీ మాట అలా దేవుడు మార్చబోతా ఉన్నాడు. నువ్వు మాట్లాడితే నీ మాటలోనే బలహీనతలో ఉన్నవారు బలం పొందుకోవాలి. ఇది క్రైస్తవునిగా దేవుడు నీకు ఇచ్చేది. అంతేగాని కొంతమంది అంటారు, ఏమ్మా ఏమైంది, జ్వరం వచ్చింది అంటున్నారు, రాత్రే మాత్రలు మింగావా, జ్వరం జాస్తి అయిపోద్ది మింగో, ఇంకొంత భయం వీళ్ళు, జ్వరం లేదు ఏం లేదు, ఏం చేస్తుంది అని ధైర్యంగా ఉంటే వాళ్ళు కొంచెం ధైర్యం పొందుకుంటారు, లేస్తారు, కొంచెం తింటారు, బలం పొందుకుంటారు. కానీ మన వాళ్ళు చేసేది ఇంకొంత బలహీనత. అమ్మో జ్వరమా, అది చిన్న జ్వరం కాదమ్మో, ఏమో చిన్న జ్వరం కాకుండా జ్వరం కానీ అమ్మో, ఏమండి చిన్న జ్వరం కాదమ్మా అదే జాగ్రత్త అనగానే ఈ మంచం మీద 2 ఇడ్లీ తినామే, 6 ఇడ్లీకి వచ్చేస్తుంది దిగులు పడి. ఇదే మన వాళ్ళు చేసే తప్పు. 6 ఇడ్లీకి వచ్చేస్తుంది, అమ్మే జాస్తి అయిపోయింది, 6 ఇడ్లీ తింటున్నావు, నీకు ఏమవుతుందో అని ఆడవంగానే ఇంకా 6 ఇడ్లీ కూడా.
నీకు నవ్వుగా ఉంది కానీ ఇలాంటి వాళ్ళని బట్టి ప్రార్థన చేస్తామంటే మాకు బాధలు. ఆమె ఏడ్చి, అయ్యో పాస్టర్ గారు మా కూతురికి ఏదో అయిపోతా. ఏమైపోద్దా? మూసుకోండి గమ్మున. ఏమైపోద్దా? ఏదో అయిపోద్దా అంట. నువ్వు చెప్పింది జరిగిపోద్దా? దేవుడు చెప్పాలి. ఇక్కడ దేవుడు చెప్పాలి. దేవుడు చెప్తున్నాడు, శ్రమ ఉందండి. ఆ శ్రమ ఎంతో తెలుసా? నువ్వు ఓర్చుకునే తట్టుగానే ఇస్తాడు, కానీ నువ్వు ఓర్వలేని శ్రమ దేవుడు నీకు రానివాడైనా. ఎందుకో తెలుసా? ఆయన పోలికలో ఉన్నాం మనం. గుర్తుపెట్టుకో, ఆయన పోలికలో ఉన్నాం, ఆయనకి ఇష్టమైన వారుగా ఉన్నాం, ఆయన మార్గములో తిరుగుతున్నాం. ఈరోజు పాతవి అన్నీ విడిపించుకొని నూతన స్వభావముగా మార్చబడిన నీ జీవితంలో దేవుడు ఏమంటున్నాడు తెలుసు? నువ్వు నా చేతిలో గండ్ర గొడ్లవి. ఎట్టుండాలి గండ్ర గొడ్లే? ఎప్పుడు పొదునుగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. మాట్లాడితే ఇతరులు కృంగిపోయే వాళ్ళు కూడా లేవాలి. ఒకవేళ మూర్ఖులుగా మాట్లాడుతున్నారా, వారితో మాట్లాడితే వారు మూర్ఖత్వం విడిచిపెట్టేయాలి యేసు నామములో. ఉంటారు కొంతమంది మూర్ఖులు, ఎవడ్రా ప్రభు, ఎక్కడున్నారా ప్రభు, ఏడ్రా చూపించరు బాబు, వేరే చూపిస్తారు. ఏసన్న గారిని అడిగారంట, దేవుడు నన్ను చూపిస్తావా? ఏసన్న అడిగారంట ఒకడు, దేవుణ్ణి నాకు చూపించు. చూపిస్తారా రా అన్నాడంట. ఎక్కడున్నాడు? ఇదిగో రైలు కింద కనుక్కొని దేవుడు కనిపిస్తాడు. బాలే ఓడు కదా అంటే అధ్యాయం ఆడ చెప్పాడు అంటే దేవుడు ఏమన్నాడు? పడుకో, రైలు కింద తలకాయ పెట్టు. కొంతమంది ఇలాంటి వాళ్ళు ఉండకపోలేదు, భూమి మీద ఉన్నారు. దేవుని మహాకృపను బట్టి దేవుడు ఎక్కడో లేడురా పిచ్చోడా అన్నాడు. దేవుడు నీలోనే ఉన్నాడు. చెప్పు, నీలోనే ఉన్నాడు. అప్పుడు అర్థమైపోద్ది వాడికి. దేవునికి స్తోత్రము, హల్లెలూయా.